అగో వలల మీద వాక్కుంట పోతున్న గీళ్ళను చూసి ఆడేదన్నా ఆటల పోటీలను గిట్లా పెట్టిండ్రు కావచ్చు, గందుకే ఒగల కంటే ఒగలు పోటీ పడి మరీ పాక్కుంట పోతున్నారు అని అనుకునేరు. కాదుల్లో అసలు ముచ్చట ఏందంటే కులాలకు సంబంధించిన రిజర్వేషన్ల ముచ్చట్ల మీద మహారాష్ట్ర సెక్రటేరియట్ల లీడర్ల నడుమ పంచాదులైనయట. అయితే ఎన్సీపీ లీడర్లైన గీల కులపోలకు కాకుండా సర్కారోళ్ళు వేరే కులపోలకు రిజర్వేషన్ ఇచ్చిండ్రని గీలు బగ్గనే గరమైండ్రట. అటెన్కాల రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ సెక్రటేరియట్లు ఉండంగానే మూడో అంతస్తు మీదికెంచి ముగ్గురు ఎమ్మెల్యేలు కిందికి దుంకిండ్రట గిట్లా. మరి గీళ్ళు ఆడ వలలున్నాయనే ధైర్యంతోనే దుంకిండ్రో లేకపోతే ఏందో గాని అండ్ల పడే వరకు పానాలతోని బచాయించిండ్రు. ఇగిది చూసి ఆడున్నోళ్ళందరూ మస్తు పరేషాన్ అయినరట. వాయమ్మనే ఏం రిజర్వేషన్లో ఏమో గాని పుసుక్కున కింద పడితే మన పరిస్థితి ఎట్లుండు అని సావు కండ్ల ముంగట కనబడే వరకు గుబులు పడ్డట్టున్నారు. ఇగెంబటే ఇంకో మల్క గిసుంటి ప్రయత్నాలు చేయొద్దనుకున్నట్టున్నారు. మెల్లగా వలలకెంచి వాక్కుంటా పోలీసోళ్ళ సాయంతోని బయటపడ్డారు గిట్లా. ఇంటి పోరు పడలేక సూసైడ్ చేసుకున్నోళ్ళని చూసినాం, చదువుల ఫెయిల్ అయి లేకపోతే అప్పుల బాధతోనో సూసైడ్ చేసుకున్నోళ్ళని చూసినాం గాని రిజర్వేషన్ల కోసానికి లీడర్లు సూసైడ్ చేసుకునే ఆలోచన అయితే చిత్రంగానే ఉన్నది పోన్రి. పబ్లిక్ కు ధైర్యం చెప్పాల్సిన లీడర్లే సూసైడ్ చేసే ఆలోచన చేసిండ్రంటే ఇక వీళ్ళనేమంటారో మీరే అనుండ్రిగా.